గత వారం రోజుల నుంచి అనుకుంటున్నా పూరి తినాలనిపిస్తుంది. ఇంక సరేలే మా ఆయన వస్తే చేసుకుందామైతే అనుకున్నాను. ఇంకా మన ఛానల్ చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇంకా మా ఆయన వచ్చాడు కదా, అందుకైతే మా ఆయన చపాతీ చేస్తున్నా, నాకైతే పూరి చేసుకుంటున్నాను. ఇంకా ఏమో ఏంది మీ ఆయన కోసం ఆగాల పూరి కోసము చేసుకుని తినేదానికి, ఏమి మీ ఆయన లేకపోతే ముద్ద దిగదా అనుకోవచ్చు. నిజమేనండి, మా ఆయన ఉంటేనే నాకు ఏదైనా తినబుద్ధి అవుతుంది. మా ఆయన లేకపోతే అన్నం వండుకోవడం కూడా ఒళ్ళు బరువేను. ఇంకా మీలో ఉన్న ఎంతమందికి నాలాగా అనిపిస్తుంది, ఒక్కళ్ళే ఉన్నప్పుడు ఏం వండుకోబుద్ది కాదు కదా? నాకు కూడా అంతేనండి, సేమ్ వండుకోబుద్ది కాదు. మా ఆయన ఉంటేనే వండి పెట్టాలనిపిస్తుంది ప్రేమగా ఏదైనా కానీ. అందుకే మా ఆయన వచ్చినప్పుడే ఎక్కువగా ఏమైనా వెరైటీస్ ఏమైనా చేయాలన్నా, ప్రయోగాలు చేయాలన్నా మా ఆయన ముందరే చేస్తుంటాను. ఇంకైతే నాకు పూరీ కాల్చుకుంటున్నాను కదా, మా ఆయనకి అసలు ఆయిల్ ఫుడ్ అంటే పడదండి, ఇష్టం ఉండదు. నాకైతే చాలా ఇష్టం, ఆయిల్ ఫుడ్ ఎక్కువ తింటాను. అందుకే ఒక ఇంట్లో ఒకరు అట్టు ఉంటాడంటే ఒకరు ఇట్టు ఉంటారంట. ఖర్చు పెట్టే వాళ్ళు ఒకరు ఇట్టు ఉంటారు, ఖర్చు పెట్టకుండా వాళ్ళు ఒకరు ఉంటారు. దాంట్లో ఖర్చు